హాయ్ హలో అండి, welcome to Nandu Life Style Vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు వచ్చేసి తక్కువ అంటే తక్కువ ధరలో Mahindra five seven five D I power steering Bhoomiputra ఈ ఇంజన్తో మీ ముందుకైతే వస్తున్నాను ఫ్రెండ్స్. ఇది అమ్మకానికి అయితే రెడీగా అయితే ఉంది. చాలా మంది అయితే మహీంద్రా ఫైవ్ సెవెన్ అయితే ట్రాక్టర్ అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. వాళ్ళ కోసమే ఈ బండి అయితే నేనైతే మీ ముందుకు తేవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి నిజామాబాద్. మనకు ఎక్కడంటే అక్కడ సీసీ సార్ పేపర్తో సహా కూడా ఉంది. మనకు ఇంజన్ అయితే ఎలాంటి డౌట్స్ అయితే ఏం లేదు. ముందు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్ టైర్లు అయితే ఒక ఫిఫ్టీ శాతం అయితే అరిగినాయి, ఫిఫ్టీ శాతం అయితే ఉంది. బండి కండిషన్ అయితే మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఎలాంటి డౌట్స్ అయితే మీకు లేదు. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి ట్రై అంటే ట్రయల్ కూడా వేసి చూసుకోవచ్చు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా. అమౌంట్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నాడన్న. మీరైతే చూసి అయితే మాట్లాడిస్తే తక్కువ అయితే తీసుకోగలరు. పేపర్తో సహా ఉంది. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ఫ్రెండ్స్. అనవసరమైన కాల్స్ చేయకండి. ఫస్ట్ అయితే టైం పాస్ అయితే కాల్స్ అయితే చేయకండి. వీడియో మొత్తం చూడండి. మీకు ఇక్కడ ఎలాంటి ఇబ్బంది అయినా కలిగి ఉంటే నాకు కాల్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. బండి కండిషన్ అయితే మంచిగా అయితే ఉంది. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుస్తాం.